ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు కలుగునుగాక. కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు అన్న మాట మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. దేవుడు ఇశ్రాయేలు వారిని అన్యజనులలో నుండి, ఇతర జనముల నుండి తనను తన కొరకైనటువంటి స్వకీయ సంపాద్యంగా ఏర్పరచుకున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఇతర జనములలో నుండి దేవుడు వారిని ప్రత్యేకించాడు అన్నటువంటి వాస్తవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మీరు గమనించినట్లయితే, మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కన్నుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎప్పుడైనను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకొన యత్నము చేసన అన్నమాట. దేవుడు ఐగుప్తులో వారి ఎదుట శోధనలు, సూచక క్రియలు, మహత్కార్యములు, యుద్ధము, బాహుబలము, చాచిన చేయి, మహాభయంకరమైన కార్యాలను వారికి కనబరిచి వారిలో నుండి, ఐగుప్తీయులలో నుండి ఇశ్రాయేలు వారిని ప్రత్యేకించి తన కొరకైనటువంటి జనముగా ఆయన వారిని చేసుకున్నాడన్నటువంటి విషయాన్ని మనము గమనించాలి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము తొమ్మిదవ వచనములో వ్రాయబడిన మాటను మీరు గమనించండి. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అన్న మాట అక్కడ వ్రాయబడింది. అనగా దేవునికి మనము ఒక స్వాస్థ్యముగా ఉన్నాము. We have become God's possession. మనము దేవుని యొక్క స్వాస్థ్యముగా ఉన్నాం, మనము దేవుని యొక్క వంతుగా మారిపోయాము అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది. సో దేవుడికి ఒక నిత్య స్వాస్థ్యముగా మనం ఉన్నామన్న వాస్తవాన్ని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అనగా మనం దేవునికి దృష్టిలో ఎంత ప్రత్యేకమైన వారమో, ఎంత ప్రశస్తమైనటువంటి వారమో మనం ఒకసారి మనం గుర్తు చేసుకుంటే నిజంగానే మనం ఎంత ధన్యులమో మనకు అర్థమవుతుంది. అందుకే యెహోవా తమకు దేవుడుగా కలిగినటువంటి జనులు ధన్యులు అన్నమాట అక్కడ వ్రాయబడిన విషయాన్ని మనం చూస్తాం. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అన్నమాట మోషే ఇశ్రాయేలు వారిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మనల్ని పోలిన వారు ఇంకెవరూ లేరు. రక్షించబడిన మనము, దేవుని స్వాస్థ్యంగా చేయబడిన మనము, పరిశుద్ధాత్మను పొందినటువంటి మనము దేవుని యొక్క స్వాస్థ్యంగా మారాము. అంతేకాదు, దేవుడు మనకు ఒక స్వాస్థ్యమును, నిర్మలమైన వాడబారని స్వాస్థ్యాన్ని మన కొరకు ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి వింటున్నటువంటి మీరు రక్షణ పొందిన వారైన పక్షంలో మీరు ధన్యులు. మీరు చాలా దేవుని దృష్టిలో ప్రశస్తమైన వారు, విలువైనటువంటి వారు, మీకు సములైనటువంటి వారు ఎవరు లేరన్న వాస్తవాన్ని గుర్తించి దేవుని నామాన్ని స్తుతించండి. దేవుడు మీకు ఇచ్చిన ఆ ప్రివిలేజ్డ్ పొజిషన్ను బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తూ రండి. ఇతరుల కంటే మీరు మిన్నైనటువంటి వారన్న వాస్తవాన్ని గుర్తించి దేవుని నామాన్ని ఎడతెగక మీరు స్తుతించవలసిందిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను.